తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్యాకేజ్ శర్మల పవన్ కళ్యాణ్ లాగే చిన్నోడు అక్కడ కొత్తోడు వచ్చాడు ఆడి పేరు తీర్మాన్ మల్లన్న వాడి మీద అనేక రౌడీసీ కేసులు ఉన్నాయి నేను బీసీని అని ఆర్ కృష్ణతో బీసీలందరినీ ఎనభై కోట్లు ఖర్చు పెట్టి నిన్న మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాల్ని మోసం చేస్తున్నాడు ఆరకృష్ణ ఏమంటే మేము బిచ్చగాలవా బిచ్చగాలమా అన్నాడు చంద్రబాబుతో మెచ్చం అడిగాడు కేసీఆర్ని అడిగాడు వైసీపీని బిక్షం అడిగాడు ఇప్పుడు బీజేపీని మెచ్చం అడిగి బీసీలని తాకట్టు పెట్టేశాడు వాడి శిష్యుడే తీర్మానం వల్ల దానికి రుజువే నిన్న తెలంగాణలో మీటింగ్ బీసీలారా మనం అమ్ముడు పోవాలా అరవై శాతం ఉన్నోళ్ళవి నేను నేనున్నాను కదా ఎవ్వరికీ అమ్ముడు పోని చిరంజీవిలాగా అమ్ముడు పోలేదు కాంగ్రెస్కి పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం బీజేపీకి అమ్ముడు పోలేదు ఎంత పెద్ద పదవులు ఇస్తానన్నా సరని రావలేదు